Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ మాటలు వింటున్న మీరు దేవుని యొక్క మాటలు ఉదయకాలమందు మీ తెలిసిన వారికి మర్చిపోకుండా ఫార్వర్డ్ చేయమని మనవి చేస్తున్నా. ఉదయకాలమందు దేవుని మాటలు వినుట దినమెల్లా మనకెంతో శక్తినిస్తాయి, ఎంతో నెమ్మదిని, ఎంతో ఆశీర్వాదాన్ని ఇస్తాయి. కేవలం ఆ శక్తి దేవుని మాటలకు మాత్రమే ఉంది. కనుక అట్టి దేవుని మాటలు ఈ ఉదయకాలమందు ధ్యానం చేద్దాము. పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథము 55 అధ్యాయము 8-9 వచనాలు. అక్కడ వ్రాయబడిన మాటల్లో, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని యెషయా గ్రంథంలో వ్రాయబడ్డాయి. అంటే మనం ఆలోచిస్తున్నది ఒకటి, దేవుడు మన కోసం ఆలోచిస్తున్నది ఒకటి. మన ఉద్దేశాలు వేరుగా ఉంటాయి, దేవుని ఉద్దేశాలు వేరుగా ఉంటాయి. మనం అనుకున్న సమయానికి జరగలేదనుకుంటాం ఏదైనా కార్యం, కానీ దేవుడు అనుకున్న సమయానికి జరుగుతుంది. మన టైం వేరు, దేవుని గడియారం వేరు. కనుక ఎప్పుడు కూడా మనము మన టైం మనం చూసుకోకుండా దేవుని గడియారం చూడాలి. అదే దేవుని చిత్తము. ఆయన జరిగించాల్సిన టైంకి జరిగిస్తాడు. మనం చాలాసార్లు ప్రార్థన చేసి ఇంకా దేవుడు చేయలేదేంటి అనుకుంటాం. ఉపవాసాలుండి ఇంకా నా ఉపవాసాలకి జవాబు రాలేదేంటి, అది మన టయాలు. కానీ దేవుని సమయాలు అంటూ ఒకటి ఉంటుంది ఆయన చిత్తంలో. కనుక అది మనము గమనించాలి, ఆయన సమయం కొరకు ఎదురు చూడాలి. మోషే అనుకున్నాడు, నేను రాజు కావాలి అనుకున్నాడు, అది ఆయన అనుకున్నాడు. కానీ దేవుడు ఆయనని ఇశ్రాయేలుకి నాయకుడిగా చేశాడు. ఈయన అనుకుందేమో ఐగుప్తుకు రాజు, దేవుడు అనుకున్నదేమో ఇశ్రాయేలుకి రాజు. ఆయన అనుకున్నదే చేశాడు. అది ఆయన అనుకున్నదే చేశాడు గనక అది దీవెనకరంగా మారింది. పౌలు ఉన్నాడు చూశారు బైబిల్ గ్రంథంలో, అతని మొదటి పేరు సౌలు అనుకోండి. ఆ పౌలు అని ఆయన ఎలా అనుకున్నాడు? ఒక మతనిష్ట గల నాయకుడిగా ఉండాలి, ఒక మతం కోసం అనేకుల్ని చంపేవాడుగా కూడా ఉండాలి, హంతకుడుగా కూడా చలామణి అవ్వాలి నేను అని అనుకున్నాడు. కానీ దేవుడు ఏమనుకున్నాడు? నువ్వు ఒక మహా సువార్థికుడిగా, ఆత్మల సంపాదకుడుగా, సంఘాలను కట్టేవాడిగా, అనేక మందిని ప్రభు దగ్గర తీసుకొచ్చేవాడిగా, అనేక మందిని చంపాలి అని ఆయన అనుకున్నాడు. దేవుడు ఏమనుకున్నాడు అంటే, నశించిపోతున్న వాడిని ప్రభు దగ్గర తీసుకొచ్చి గొప్ప సేవకుడిగా ఉండాలి అని అనుకున్నాడు. దేవుడు అనుకున్నదే జరిగింది తప్ప ఆయన అనుకున్నది జరగలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో యేసుక్రీస్తుకు దగ్గరగా ఉండేవాడు పేతురని ఒక శిష్యుడు. అతను చేపలు పట్టేవాడు. అందులోనే స్థిరపడాలి అనుకున్నాడు. చేపలు పట్టే దానిలోనే స్థిరపడాలి అని తలంచాడు. కానీ ప్రభు మనుషులు పట్టే జాలరిగా, అంటే ఆత్మల సంపాదించేవాడిగా, ఓ మంచి వర్తమానికుడిగా, కొన్ని వేల మందిని ప్రభు దగ్గర నడిపించేవాడిగా చేయాలని ప్రభు తలంచారు. పేతురు అనుకున్నది జరిగిందా? ప్రభు అనుకున్నది జరిగిందా? ప్రభు అనుకున్నదే జరిగింది కదా. ఎలీషా అని మనకు పాత నిబంధన గ్రంథంలో ఒక ప్రవక్త కనబడతాడు. చాలా పెద్ద రైతు, బాగా ధనవంతుడు, ఎన్నో ఎకరాలకి ఆస్వామి. అయితే ఏమనుకున్నాడు తెలుసా? అలాగే నేను గొప్ప రైతుగా ఈ ప్రాంతంలో ఒక గొప్ప మంచి రైతుగా నేను ఉండాలి అనుకున్నాడు. కానీ దేవుడు ఆయన్ని ప్రవక్తగా చూడాలనుకున్నాడు. అంతే, పొలాలన్నీ విడిచిపెట్టేసి, పని వాళ్ళనందరినీ విడిచిపెట్టేసి, అరకలను విడిచిపెట్టేసి, ఎద్దులను విడిచిపెట్టేసి వచ్చి దేవుని సేవలో ప్రవక్తగా సాగాడు. మనకు స్టార్టింగ్లో అబ్రహాం ఉంటాడు బైబిల్లో. బొమ్మలు తయారు చేసేవాడు, విగ్రహాలు తయారీలో మంచి నిపుణుడు. అలాగే నిపుణుడిగా ఉండిపోవాలి బొమ్మలు తయారు చేసే విధానంలో అనుకున్నాడు. కానీ దేవుడు ఏమనుకున్నాడు అంటే, నా నేస్తంగా, నా స్నేహితుడిగా నువ్వు ఉండాలి, ఒక నీలో నుండి ఓ చక్కటి జాతికి మూల పురుషుడు అవ్వాలి అని అనుకున్నాడు. దేవుడు అనుకున్నదే చేశాడు తప్ప ఆయన అనుకున్నది జరగలేదు. దావీదు ఉన్నాడు, గొర్రెల కాపరిగా మిగిలిపోవాలి అనుకున్నాడు. కానీ దేవుడు మాత్రం గొప్ప రాజుగా చేశాడు. ఈ ఉదయకాలం మీకు అర్థమవుతుందా? మీరు ఏమనుకుంటున్నారు, ఏం అవ్వాలనుకుంటున్నారు? కానీ మీ ఆలోచనలు ఉన్నాయి, తప్పు లేదు. కానీ దేవుడు మీ గురించి ఏమనుకుంటున్నాడు? ఆ మంచి గొప్ప సేవకుడు పాల్ యాంగ్చో, మరి సౌత్ ఆఫ్రికాలో ఓ మంచి ఆ సంఘం వాళ్ళది, ప్రపంచంలోనే అనేకమైన ఆత్మలు కలిగిన సంఘం.
అయితే ఆయన అన్నారు కదా, ఒకసారి నన్ను బిల్లీ గ్రహం గారిలాగా తయారు చేయమని ప్రార్థించాడట ఓ మంచి సువార్థికుడిగా. దేవుడు అన్నాడట, ఒక బిల్లీ గ్రహం ఉండనే ఉన్నాడు కదా, ఇంకో బిల్లీ గ్రహం దేనికి? పాలు యాంగిచోను పాలు యాంగిచోలాగానే నేను వాడుకుంటాను అని అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పాల్ యాంగిచో ప్రపంచంలోనే ఒక మహాసంఘంగా, సంఘ కాపరిగా దేవుడు తీర్చిదిద్దాడు. కనుక నిన్ను ఎలా చూడాలనుకుంటున్నాడు ఆయన? నిన్ను వేరే వారిలాగా చూడాలనుకోవట్లా, నిన్ను నీలాగా చూడాలనుకుంటున్నాడు. ఎవరిలాగానో కాదు. నువ్వు కాపరిగా ఉన్నావు, వేరే కాపరిలాగా చూడాలనుకోవట్లేదు ఆయన. నువ్వు అనుకుంటున్నావేమో వేరే సేవకుడిలాగా ప్రసంగం చేయాలి, వేరే వారిలాగా నేను పాడాలి, వేరే వారిలాగా నేను వాయిద్యాలు వాయించాలి, వేరే వారిలాగా నేను పరిచర్య చేయాలి. లేదు, నిన్ను నీలాగానే ప్రభు ఒక గొప్ప ఒక నిన్ను బట్టి ఓ ప్రత్యేకంగా తయారు చేయాలనుకుంటున్నాడు. కనుక నీ ఆలోచన కాకుండా ప్రభువా నువ్వేమనుకుంటావో నన్ను అలా చెయ్యండి అని మనం ప్రార్థన చేద్దాము. దయచేసి తలలు వంచండి. పరిశుద్ధుడైన తండ్రి, మీ పరిశుద్ధ నామమును బట్టి ఈ ఉదయకాలమందు మీకు స్తోత్రం. ఒక అబ్రహాము లేదా ఒక ఎలీషా లేదా ఇంకా బైబిల్లో చాలామంది ప్రవక్తలు అనబడిన వారున్నారు, మోషే, వీళ్ళందరూ ఏదేదో అనుకున్నారు అలా అలా ఉండాలని. వాళ్ళు అనుకున్నది ఒకటైంది, మీరు అనుకున్నదే చివరికి స్థిరమైంది. ఈరోజు ఈ మాటలు వింటున్న వారిలో, ఈ ప్రార్థిస్తున్న వారిలో నేను కూడా నేనేదో అవ్వాలనుకున్నాను, కానీ నేను అనుకున్నది జరగలేదు, మీరు అనుకున్నదే జరిగించారు. అలా ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న వారి విషయంలో కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారో, వారి పట్ల మీరేమనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నది జరిగించమని, మీ చిత్తం జరిగిస్తే అది మాకు దీవెన, మాకు ఆశీర్వాదమని ఈ ఉదయకాలం ముందు మా కుటుంబాల పట్ల కానీ, మా బిడ్డల పట్ల కానీ, మా పట్ల కానీ, మా సంఘం పట్ల కానీ మీరు అనుకున్న విధంగా ప్రభువా ముందుకు తీసుకుని వెళ్ళండి. మీరు మంచి అనుకుంటారు, మంచిగానే దీవించాలని మీ పిల్లల్ని. కనుక మీరు అనుకున్న విధంగా దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ దినదీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాలమందు ప్రతి కుటుంబంలో చిన్నలు, పెద్దలు, వృద్ధులు, యవనస్తులు, టోటల్ ఫ్యామిలీ అందరినీ కూడా దీవించి ఎవ్వరు భక్తిలో జారిపోనీయకుండా మీ రాకడ కొరకు ఎదురు చూచే బిడ్డలుగా ప్రతి ఇంట్లో రక్షణ పొందిన వారుగా ఉండడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, ఈరోజు బాప్టిజం పొందిన రోజులు బిడ్డలు ప్రార్థనలు ఏకీపిస్తున్నారు. వాళ్ళందరినీ ఆశీర్వదించయ్యా. చక్కటి ఆరోగ్యాలు ఇవ్వండి, చక్కటి ఆయుష్ ఇవ్వండి. మీరు వచ్చే వరకు కూడా అయ్యా వారు మీ కొరకు ఉపయోగపడే సాధనాలుగా ఉంచి ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఈ ఉదయకాలమందు.